రాజకీయ నాయకులు అనుకున్నాం చిన్నపిల్లల్లాగా పేపర్లు చింపి మీ మీద వేస్తూ కూడా తోసేసే ప్రయత్నం చేస్తున్నటువంటి వీళ్ళు ఎందుకో వ్యామోహం అర్థం కావట్లేదు గవర్నర్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నజీర్ అహ్మద్ గారు ఆయన ఎంతో విలువలతో కూడినటువంటి వ్యక్తి గవర్నర్ గారు ఇన్ జస్ట్ అధ్యక్ష ఏంటి అధ్యక్ష విజిల్స్ ఏంటి అధ్యక్ష గవర్నర్ గారు ఇన్జస్టిస్ ఎనీవేర్ ఇస్ టు జస్టిస్ ఎవ్రీవేర్ అని ఒక గొప్ప సిద్ధాంతం ఉన్నటువంటి గవర్నర్ గారు అటువంటి గవర్నర్ గారి యొక్క స్పీచ్ ని గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంపై గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంగా మాట్లాడుతుంటే కూడా వీళ్ళు విధంగా బిహేవ్ చేస్తున్నారంటే ఎంత దారుణం అధ్యక్ష వీళ్ళు అసలు గవర్నర్ గారి మీద గౌరవం లేదు మీ స్పీకర్ గారు చేయరు మీద గౌరవం లేదు ఏదో ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు బిజిల్స్ ఏంటి అధ్యక్ష ఆ పేపర్లు చింపి అధ్యక్ష అధ్యక్ష ఇది నిజంగా అసెంబ్లీని కూడా కించపరిచే విధంగా ఉంది అధ్యక్ష వీళ్ళు చేసే ప్రవర్తన మీ ప్రవర్తన అధ్యక్ష ఇక్కడ గట్టిగా చూస్తే పది మంది లేరు అధ్యక్ష మొన్న ఇరవై మూడు సీట్లు వచ్చినాయి ఇప్పుడు పది మంది మిగిలేరు ఈసారి ప్రజల్లోకి వెళ్తే పది సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇదేంటి అధ్యక్ష ఇదే ఈ విజిల్ సీటు ఏంటి వీరి యొక్క ప్రవర్తన ఏంటి ఈ విజిల్స్ యొక్క ప్రవర్తన ఏంటి సాక్షాత్తే గవర్నర్ గారి పైన గవర్నర్ గారి మీద కూడా ఏమాత్రం మర్యాద లేనటువంటి వ్యక్తులు బయటికెళ్ళి వెళ్ళి ఓదుకోండి అప్ప వెళ్ళి ఓదుకోండి ఇది సినిమా కాదు ఫ్లూట్ జనో విజుల్స్ వస్తే ఇక్కడ ఎవరు భయపడేవాళ్ళు లేరు బయటికి వెళ్ళి పోదండి మీరు వెళ్ళండి రా కదలరా అంటున్నారు బాలకృష్ణ గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీ రా కదలరా అంటే మీ లోకేష్ గారే రావట్లా నెల రోజుల నుంచి వారే రావట్లేదు జనంలో జనంలోకి మేము వెళ్తూనే ఉన్నాం നിന്ന <laughs> മാതഗ്ര <laughs>